ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
నేడు దర్శి నియోజకవర్గం దర్శి టౌన్లోని 16వ వార్డులో దర్శి మండలం చెరుకుంపాలెం గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంగళవారం పాల్గొన్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, యువనేత విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు ప్రజల కోసం నిరంతరం పరితపిస్తూ ప్రజా ప్రభుత్వంగా ముందుకు తీసుకువెళ్తున్నారన్నారు. మనం చూశాం, గత వైసీపీ పాలకులు రాష్ట్రంలో విధ్వంసకర పాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేశారన్నారు. అయినా అనుభవజ్ఞులు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించి ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు పెంచిన పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీ ఇంటి వద్దకు వచ్చి ఇస్తున్నారంటే మన కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంటుందో మీ అందరికీ అర్థమవుతుందన్నారు. 100 రోజుల పాలనలో అనేక ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు బెజవాడ తుఫాను విపత్తును ఎదుర్కొన్న జనరంజక పాలకుడు మన చంద్రన్నగా చెప్పుకోవచ్చన్నారు. ఇది మంచి ప్రభుత్వం. మన ప్రభుత్వ కార్యక్రమంలో గడప గడపకు తిరుగుతున్న సందర్భాలలో 90% మంది ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. ఇంకా అనేక హామీలను కూడా ఒక్కొక్కటి అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ఉచిత గ్యాసు, ఉచిత బస్సు సౌకర్యం, ఇలా సూపర్ 6 పథకాలన్నిటినీ అమలు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి రాష్ట్రంగా మార్చే సత్తా కూటమి ప్రభుత్వానికి ఉందని స్పష్టం చేస్తున్నానన్నారు. కూటమి ప్రభుత్వం సహకారంతో జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, గౌరవనీయులు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సహకారంతో దర్శి ప్రాంతంలో మౌలిక సదుపాయాలను కల్పించే లక్ష్యంతో ప్రతినిత్యం నేను పనిచేస్తున్నానని మీ అందరికీ మాట ఇస్తున్నానన్నారు. గ్రామాలలో రోడ్ల అభివృద్ధి, సాగునీటి వసతి, డ్రైన్ల నిర్మాణం ఏర్పాటు, సాగునీటి కష్టాలు తీర్చేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్దామని ఆమె వివరించారు. గ్రామాలలో వలసలు నివారించేందుకు పారిశ్రామిక అభివృద్ధికి కూడా ఇప్పటికే మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుతో చర్చించడం జరిగిందన్నారు. ఒక తొలి ప్రయత్నంగా మెగా జాబ్ మేళా ద్వారా దాదాపు 600 మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగామన్నారు. అదే విధంగా వైద్యపరంగా ప్రజలు ఆరోగ్యమైన జీవితం గడిపేందుకు కూడా ఒక డాక్టర్ గా నా వంతు నేను కృషి చేస్తున్నానని మీ అందరికీ తెలుసు. మెగా మెడికల్ క్యాంపును నిర్వహించి 5,000 మందికి వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశామన్నారు. అదే విధంగా ప్రతి నెల ప్రతి మండలంలో ఉచిత కంటి వైద్య శిబిరాలను నిర్వహించేందుకు సిద్ధమవుతున్నామన్నారు. అందులో భాగంగానే మండల కేంద్రమైన దొనకొండలో ఈ నెల 6వ తేదీ మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రకటించారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు ఈ సందర్భంగా కోరారు. ప్రజా ప్రభుత్వాన్ని ఆదరించండి, అభివృద్ధికి సహకరించండి, మనది అభివృద్ధి ప్రభుత్వం, అభివృద్ధి మన నినాదం అని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు Mundlamuru మండల MPDO Janardhan, Darsi municipal commissioner Y Maheswararao, Darsi మండల MPDO Krishnamurthy, Darsi municipal chairman Narapasetti Pichaiah, Mundlamuru మండల పార్టీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, రెవెన్యూ మరియు సచివాలయ సిబ్బంది, అలాగే నియోజకవర్గంలోని కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొడుకు
ఏంది, ఏమైంది?
Baju aku.